Hi hello friends, welcome to my Vetorbit channel. ఈ వీడియోలో మనం A P B B A dot in వెబ్సైట్ని ఎలా యాక్సెస్ చేయాలి, అలాగే మనం రిసీవ్ చేసుకున్న semen stock Dlda నుంచి రిసీవ్ చేసుకున్న semen స్టాక్ని మనం ఆ డీటెయిల్స్ని ఏ విధంగా ఈ ఏపీబీబీఏ డాట్ ఇన్లో ఎంటర్ అవ్వాలి, లాగిన్ ఐడి పాస్వర్డ్ ఎలా మనము తీసుకొని ఈ వెబ్సైట్ని యాక్సెస్ చేయాలో ఈ వీడియో ద్వారా మనం ముందుగా మనం క్రోమ్ ఓపెన్ చేసి ఈ విధంగా ఏపీబీబీఏ డాట్ ఇన్ అని టైప్ చేయాలి.
తెలుసుకుందాం.
టైప్ చేసిన తర్వాత మనకు ఇలా A P B B A dot in animal husbandry department అని ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం లాగిన్ అని చూసారా టాప్ రైట్లో, అక్కడ మన యూజర్ ఐడి పాస్వర్డ్ని టైప్ చేయాలి. యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చేసి అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన యూజర్ ఐడి మాత్రమే. అది పాస్వర్డ్ వచ్చేసి డిఫాల్ట్గా test at one two three capital T అనమాట. ఫస్ట్ టీలో టీ వచ్చేసి క్యాపిటల్ టీ. మనం ఎంటర్ అయిన తర్వాత పాస్వర్డ్ చేంజ్ చేయమని అడుగుతుంది. తర్వాత న్యూ పాస్వర్డ్ మన ఇష్టానుసారంగా మనం పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ test at one two three four five పెట్టుకున్నాను ఫర్ ఈజీ యాక్సెస్. మీరు మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు పెట్టుకోవచ్చు. So first time password change చేసిన తర్వాత ఇలా క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా కూడా మనం క్లియర్ కట్గా టైప్ చేసేసి చేంజ్ పాస్వర్డ్ కొట్టామంటే ఫర్ the first time ఎవరైతే లాగిన్ యూస్ చేస్తున్నారో వాళ్ళకు ఇలా పాస్వర్డ్ చేంజ్ అవుతుంది. సో తర్వాత మన డిపార్ట్మెంట్ వారు ఇచ్చిన అనిమల్ హస్బెండరీ లాగిన్ ఐడిని మనం ఇక్కడ టైప్ చేసేసి కొత్తగా ఏర్పరచున్న పాస్వర్డ్ని మనం ఇక్కడ యూజ్ చేసి లాగిన్ చేస్తాం. చూడండి, ఇలా లాగిన్ చేసిన వెంటనే మనకు హోమ్ పేజ్ ఇలా కనబడుతుంది. టాప్ రైట్లో ఇన్స్టిట్యూషన్ నేము, ఇటువైపు లెఫ్ట్ సైడ్ త్రీ రిబన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి semen stock opening balance as on first April twenty twenty four ఉంది. తర్వాత చేంజ్ పాస్వర్డ్ ఉంది, తర్వాత లాగౌట్ ఉంది. ఇక్కడ చూడండి, ఆ ఫస్ట్ రిబ్బన్ క్లిక్ చేయగానే మనకు యాడ్ semen స్ట్రాస్ అని ఉంది చూసారా. ఇక్కడ add semen straw opening balance number one, second వచ్చేసి V one confirms semen straw opening balance as on first April twenty twenty four. ఇప్పుడు చూడండి, ఇక్కడ బుల్ నెంబర్ తీసుకోండి. మన semen స్టాక్ రిజిస్టర్ తీసుకున్నాక బుల్ నెంబర్ తీసుకొని ఓపెనింగ్ బ్యాలెన్స్లో ఉన్న బుల్ ఐడిని కానీ మనం ఇక్కడ టైప్ చేసామంటే అక్కడ డిస్ప్లేలో కనబడుతుంది. డిస్ప్లేలో కనబడిన వెంటనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓపెనింగ్ బ్యాలెన్స్ మనకు ఎక్కడ కనబడుతుంది కదా semen స్టాక్లో. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూడండి, నా ఓపెనింగ్ బ్యాలెన్స్ సిక్స్టీ ఉంది, ఎంబీ టైప్ చేశాను. తర్వాత ఒంగోలు కూడా ఉందన్నమాట. ఒంగోలు యొక్క బుల్ నెంబర్ని మనం అక్కడ టైప్ చేయగానే డ్రాప్ డౌన్ మెనూలో కనబడుతుంది. అది మనం తీసుకుని రిసీవ్ చేసుకున్న క్వాంటిటీ ఎంతైతే ఉందో ఓపెనింగ్ బ్యాలెన్స్ అది అక్కడ మనం కొట్టి అక్కడ సబ్మిట్ అనే బటన్ నొక్కాలి. ఇక్కడ చూడండి, do want to submit nil balance అని ఉంది. ఒకవేళ బ్యాలెన్స్ నిల్ అయితే ఎస్ పెట్టండి, బ్యాలెన్స్ లేదంటే సబ్మిట్ కొట్టండి. ఎందుకంటే నేను ఇక్కడ రెండు యాడ్ చేశాను కాబట్టి సబ్మిట్ అయిపోయింది. తర్వాత సెకండ్ రిబ్బన్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, అప్లోడ్ చేసిన డేటా మొత్తం ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ పక్కన యాక్షన్ అని బ్లూ బటన్ ఉంది చూసారా, దాని మీద మనం క్లిక్ చేసామంటే ఒకవేళ మనం పొరపాటున క్వాంటిటీ తప్పు చేసింటే చేంజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రెండోది కూడా అక్కడ మనం ఏదైనా తప్పు కొట్టింటే చేంజ్ చేసుకోవచ్చు సబ్మిట్ కొట్టే ముందర. సో ఇక్కడ అయిపోయింది కదా. ఇది ఈ డేటా ఎంటర్ చేసిన తర్వాత అప్లోడ్ కొట్టాలి. అప్లోడ్ అంటే మనం ఆల్రెడీ semen స్టాక్ రిజిస్టర్లో సంతకం పెట్టిన తర్వాత ఆ జేపీజీ ఫార్మాట్లోకి మనం ఫోటో తీసుకొని ఆ ఫైల్ పెట్టుకున్న తర్వాత అప్లోడ్ చేయడానికి చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ కొట్టంగానే నేను ఆల్రెడీ semen స్టాక్ రిజిస్టర్ని నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను కాబట్టి దాన్ని తీసుకొని ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను.
చూసారా, ఇక్కడ జేపీజీ ఫార్మాట్లోనే అప్లోడ్ చేయాలి. ఇలా semen స్టాక్ రిజిస్టర్ ఒక page, first page as on April twenty twenty four. అది సబ్మిట్ కొట్టంగానే ఇక్కడ చూడండి, are you sure you want to confirm, modifications are not allowed అంటుంది. అంటే మాడిఫికేషన్స్ అలౌ కావు. తర్వాత opening balances are successfully submitted and transfer to A V H logins. ఇక్కడ ఏవిహెచ్ లాగిన్స్ అప్రూవల్ కానీ ఇచ్చారనుకోండి, అక్కడితో మన యొక్క ఈ వెబ్సైట్ యొక్క వర్క్ అయిపోతుంది. మనం ఇలా ప్రతి ఒక్కరు కూడా April one twenty twenty four కల్లా మన దగ్గర ఉన్న ఓపెనింగ్ బ్యాలెన్సెస్ అన్నింటిని కూడా మనం ఏపీబీబీఏ డాట్ ఇన్ వెబ్సైట్లో మనం ఇలా రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. సో that వాళ్ళకు ఒక స్ట్రీమ్ లైన్ అవుతుంది అనమాట. Dlda డిపార్ట్మెంట్కి ఏమవుతుందంటే ఇదంతా కూడా మనం రిసీవ్ చేసుకున్న semen మొత్తం కూడా వాళ్ళకు స్ట్రీమ్ లైన్ అవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, సిఎస్ అంటే కన్వెన్షనల్ semen, ఎస్ఎస్ అంటే సెక్స్ సార్టెడ్ semen. ప్రతి ఒక్కటి కూడా రిసీవ్ చేసుకున్నప్పుడు ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది మనం చూపించాలి. నెక్స్ట్ లాగౌట్ అయి లాగౌట్ అయిన తర్వాత లేదా లాగౌట్ లాగిన్లో లాగౌట్ అయిన తర్వాత ఇక్కడ సైట్ డైరెక్టరీ ఉంది చూసారా. ఇక్కడ మనం ఇక్కడ ఏంటంటే ఈ ఆప్షన్ ఏంటంటే ఏదైనా ముర్రా కానీ ఏదైనా బుల్ డీటెయిల్స్ తీసుకోవాలంటే మనకి సైట్ డైరెక్టరీ ఉపయోగపడుతుంది. మనం రిక్వెస్ట్ చేస్తే ఆ స్టార్స్ కూడా మనకి ఇచ్చే అవకాశం ఉంది. ఇది పబ్లిక్ డొమైన్, ఎవరైనా కూడా యాక్సెస్ చేయొచ్చు. ఫార్మర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ఎవరైనా కూడా యాక్సెస్ చేసుకుని ఇలా మనం స్పెసిఫిక్ నెంబర్ బుల్ ఇది కూడా కావాలన్నా కూడా మనం బుల్ నెంబర్ టైప్ చేస్తే మనకి ఇలా చూడండి ఫోర్ సెవెన్ ఫైవ్ సిక్స్ కొట్టాను, మనకి ఇక్కడ ఇలా బుల్ డీటెయిల్స్ కనబడుతున్నాయి. బ్రీడింగ్ వాల్యూ అని, సోర్స్ ఆఫ్ బుల్ ఏంటి అని అంతా మనం కూడా ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ఇదండి క్లుప్తంగా ఈ ఏపీబీబీఏ డాట్ ఇన్ గురించి. సో ఈ రెండు కాలమ్స్ ఉంటాయి. ఈ విధంగా మనం అందరం కూడా డిపార్ట్మెంట్ ఐడీస్ యూజ్ చేసుకొని ఏప్రిల్ ఫస్ట్ కల్లా ఉన్న మొత్తం అన్ని బ్యాలెన్సెస్ని మనం అప్లోడ్ చేయవలసిందిగా కోరుచున్నాను.